ఆస్తి కోసమే శరత్ చంద్రాన్ని చంపాలనుకున్నావంటూ అపూర్వ తరపున వాదిస్తున్న లాయర్ భూమి మీద నింద వేస్తూ, ఇక భూమి కావాలని ఈ హత్యాయత్నం చేసిందని చెప్పి జడ్జి గారికి చెబుతూ ఉంటే, సాక్ష్యాలన్నీ కూడా తనకు వ్యతిరేకంగా ఉన్నాయని అంటూ ఉంటే, అప్పుడు భూమి, శరత్ చంద్ర గారు నా కన్న తండ్రి, ప్రపంచంలో ఎక్కడైనా కన్న కూతురు కన్న తండ్రిని చంపాలని చూస్తుందా అని చెప్పి, నాకు ఆస్తి మీద ఎటువంటి ప్రేమ లేదు అని చెప్పి భూమి ఏడుస్తూ చెబుతూ ఉంటే, అప్పుడు జడ్జి గారు నువ్వు చెప్పేది నిజమా అమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. అవును సార్, నేను చెప్పేది నిజం, నేను నిజంగానే శరత్చంద్ర గారి కన్న కూతుర్ని. కొన్నేళ్ల క్రితం అనుకోకుండా జరిగిన ప్రమాదం వల్ల నా కన్న తల్లి శోభచంద్ర గారు చనిపోయారు. మా నాన్నకు నేను దూరం అయ్యాను అని చెప్పి భూమి ఏడుస్తూ జడ్జి గారికి చెబుతూ ఉంటుంది. ఇక భూమి ఎప్పుడైతే శరత్చంద్ర కన్న కూతుర్నని కోర్టులో చెబుతుందో ఇక అప్పుడు గగన్ కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. ఇక ఒక్కసారిగా గగన్ కళ్ళు ఎర్రబడతాయి. తర్వాత జడ్జి గారు నువ్వే ఆయన కూతురు అని నిరూపించుకోవడానికి నీ దగ్గర ఏవైనా ఆధారాలు ఉన్నాయమ్మా అని చెప్పి అంటూ ఉంటే, లేవు సార్, చిన్నప్పుడే నేను వాళ్ళకి దూరం అవ్వడం వల్ల నా దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు, ఉన్న కొన్ని ఆధారాలను కూడా నేను పోగొట్టుకున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఒకవేళ నువ్వు ఆ ఆధారాలు తిరిగి సంపాదించి మాకు సమర్పించినట్లయితే ఖచ్చితంగా మేము నువ్వు చెప్పిన విషయాన్ని పరిగణనలోకి తీసుకుంటామని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. ఇక అప్పుడు భూమి తరపున వాదిస్తున్న లాయర్ లేచి నిలబడి, sorry to interrupt you milord, నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. భూమికి శరత్చంద్ర గారికి డిఎన్ఏ టెస్ట్ చేయిస్తే అప్పుడు ఆ డిఎన్ఏ టెస్ట్ ద్వారా తను శరత్చంద్ర గారి కన్న కూతురో కాదో తెలిసిపోతుంది కదా, కాబట్టి డిఎన్ఏ టెస్ట్కి అనుమతి ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నానని చెప్పి భూమి తరపున వాదిస్తున్న లాయర్ చెప్పడంతో అప్పుడు జడ్జి గారు మీరు అన్నట్టుగా నేను డిఎన్ఏ టెస్ట్కి అనుమతిస్తున్నాను. ఒకవేళ డిఎన్ఏ టెస్ట్లో భూమి శరత్చంద్ర గారి కన్న కూతురే అని నిరూపితమైతే ఖచ్చితంగా ఆ అమ్మాయిని నిర్దోషిగా విడుదల చేస్తామని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. డిఎన్ఏ రిపోర్ట్ వచ్చేంత వరకు భూమి పోలీసుల ఆధ్వర్యంలోనే ఉంటుంది అని చెప్పి జడ్జి గారు పోలీసులకు రిపోర్ట్ వచ్చేంత వరకు భూమిని తమ కస్టడీలోకి తీసుకోమని చెప్పి అంటూ ఉంటారు. జడ్జి గారు చెప్పిన తీర్పు విన్న తర్వాత అపూర్వకు ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది. ఇప్పుడు ఈ భూమి బావ కన్న కూతురు అన్న విషయం రుజువైతే ఖచ్చితంగా ఆ రోజు జరిగిన ప్రమాదం గురించి కూడా మళ్ళీ ఎవరో ఒకరు మాట్లాడడం మొదలు పెడతారు. శోభచంద్ర అనుకోకుండా జరిగిన ప్రమాదంలో చనిపోలేదని, తనని నేనే కావాలని చంపించానని తెలిస్తే అప్పుడు నేను జైలుకి వెళ్లాల్సి వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ భూమి బావ కన్నా కూతురన్న నిజం ఈ ప్రపంచానికి తెలియకూడదు. దీన్ని ఇలాగే జైలుకి పంపించాలని చెప్పి అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మరోపక్క కృష్ణప్రసాద్ ఎంతగానో ఆనందపడిపోతూ లాయర్కి thanks చెప్తూ, చాలా thanks lawyer గారు, మా తరపున వాదించి డిఎన్ఏ టెస్ట్కి అనుమతి తీసుకొచ్చారు. ఖచ్చితంగా ఆ డిఎన్ఏ టెస్ట్లో భూమి బావగారి కన్న కూతురన్న విషయం రుజువు అవుతుంది. భూమి నిర్దోషిగా బయటకు వస్తుందని చెప్పి కృష్ణప్రసాద్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఇక ఇదే విషయం గురించి భూమికి చెబుతూ ఉంటాడు. అమ్మ భూమి, నువ్వు ధైర్యంగా ఉండు. ఇన్ని రోజులకు నువ్వే మీ నాన్నగారి కూతురు అన్న నిజం బయటపడబోతుంది. ఇంకా ఒక్కరోజు మాత్రమే నువ్వు ఆ జైల్లో ఉంటావు. రేపటి నుండి నువ్వు సంతోషంగా మీ నాన్న కన్న కూతురుగా ఆ ఇంట్లో ఉండొచ్చు అని చెప్పి శరత్చంద్ర భూమికి ధైర్యం చెబుతూ ఉంటాడు. మరోపక్క భూమి బయట నిలబడి ఉంటుంది. ఇక అలా భూమి బయట నిలబడి ఉండడంతో అపూర్వ భూమి దగ్గరకు వచ్చి, ఏమే, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ నిజాన్ని బయట పెట్టొద్దని నీకెన్నోసార్లు వార్నింగ్ ఇచ్చాను. అయినా సరే నువ్వు నా వార్నింగ్ని ఏమాత్రం లెక్క చేయలేదు కదా. బావ కూతురునని నువ్వు ఈ ప్రపంచానికి తెలియజేయాలని అనుకుంటున్నావేమో, కానీ రేపటితో నీ చాప్టర్ క్లోజ్. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ రిపోర్ట్ పాజిటివ్గా రాకుండా నేను చేస్తాను. రేపు తెల్లారేసరికి నీ బతుకు తెల్లారేలాగా చెయ్యకపోతే నా పేరు అపూర్వే కాదు అంటూ భూమికి వార్నింగ్ ఇచ్చి అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత గగన్ భూమి ఎప్పుడైతే శరత్చంద్ర కన్న కూతురు అని తెలుస్తుందో తనతో ఏమీ మాట్లాడకుండా బాధగా వెళ్ళిపోతూ ఉంటాడు. రే గగన్, మన భూమి అక్కడుందిరా, నువ్వేంటి ఇటు వెళ్తున్నావని చెప్పి శారద అంటూ ఉంటుంది. తను మన భూమి కాదమ్మా, ఆ శరత్చంద్ర కన్న కూతురు అని చెప్పి ఇప్పుడు తనకి మనకి ఎటువంటి సంబంధము లేదు అని చెప్పి శారదను తీసుకుని గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. గగన్ మాటలకి భూమి కుప్పకూలి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత గగన్ పదే పదే కోర్టులో జరిగిన విషయం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు శారద గగన్ దగ్గరికి వచ్చి, రే గగన్, ఇంకా నువ్వు కోర్టులో జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నావా? నువ్వు ఒక్క విషయం ఆలోచించు. భూమి ఎవరనే విషయం నీకు తెలియక ముందు నుండే నువ్వు తనని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించావు. అలాగే భూమి కూడా తన ప్రాణాలు అడ్డు వేసి మరీ నీ ప్రాణాలను కాపాడింది. తనకు కూడా నువ్వంటే చాలా ప్రేమరా.
తను శరత్చంద్ర కన్న కూతురు అయినప్పటికీ తను ఆ మహాత్మురాలైన శోభచంద్రకు పుట్టిన కూతురు కూడా. నువ్వు ఈ విధంగా ఎందుకు ఆలోచించట్లేదు? శోభచంద్రలో ఉన్న మంచితనమే భూమికి కూడా వచ్చింది. శోభచంద్ర బతికున్నప్పుడు ఎప్పుడూ కూడా నలుగురికి సహాయం చేస్తూ ఉండేది. అలాగే భూమి కూడా ఎప్పుడు తన చుట్టూ ఉన్న వాళ్ళు బాగుండాలని కోరుకుంటుంది. మరి అటువంటి భూమిని ఈరోజు అలా ఒంటరిగా వదిలేస్తావా? భూమికి ఇప్పుడు మనం తప్ప ఇంకెవరూ అండగా లేరురా. ఒకవేళ అండగా నిలబడ్డా ఆ అపూర్వ వాళ్ళని బతకనివ్వదు. ఇప్పటికే అపూర్వకు భూమి మీద పీకల వరకు కోపం ఉంది. ఇప్పుడు ఆ డిఎన్ఏ రిపోర్ట్లో భూమి శరత్చంద్ర కన్న కూతురు అని వస్తే అప్పుడు అపూర్వ భూమిని చంపడానికి కూడా వెనకాడదు. నీ కళ్ళ ముందే నీ భూమిని అలా చంపేయాలని చూస్తూ ఉంటే నువ్వింకా ఇలాగే కూర్చుంటే నీ ప్రేమకు అర్థం లేదురా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక శారద మాటలు విన్న తర్వాత గగన్, అవునమ్మా నువ్వు చెప్పింది నిజమే, భూమి శోభచంద్ర కూతురు కూడా కదా, మరి ఈ రకంగా నేనెందుకు ఆలోచించట్లేదు? శోభచంద్ర కూతురైన భూమికి నేను తప్పకుండా అండగా నిలబడతానమ్మా. ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్ళి భూమిని కలుస్తాను. తనను నిర్దోషిగా బయటకు తీసుకొని రావడానికి కావాల్సిన సాక్ష్యాలన్నీ కూడా సంపాదిస్తానని చెప్పి గగన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి భూమిని కలుస్తాడు. ఇక భూమి ఏడుస్తూ గగన్ రాగానే ఇక ఎంతగానో ఆనందపడిపోతూ గగన్ గారు అంటూ గగన్ చెయ్యి పట్టుకుంటుంది. మీరు మళ్ళీ నా కోసం వస్తారని నేను అస్సలు అనుకోలేదు. ఎప్పుడైతే నేను శరత్చంద్ర గారి కూతుర్నని చెప్పానో ఎక్కడ మీరు నాకు దూరం అయిపోతారోనని చాలా భయపడిపోయాను. చాలా thanks Gagan గారు నా కోసం వచ్చినందుకు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్, సారీ భూమి, నేను నిన్ను అపార్థం చేసుకున్నానని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇన్ని రోజులు ఎక్కడ మీరు దూరం అయిపోతారోనన్న బాధతోనే నేను ఈ నిజం మీ దగ్గర దాచాను, మీరే నన్ను క్షమించండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత గగన్, భూమి అసలు ఏం జరిగింది, నీ గతం ఏంటి, మీ తల్లిదండ్రులకు నువ్వు ఎలా దూరం అయ్యావని చెప్పి గగన్ మొత్తం కూడా భూమిని అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి, చెప్తానండి, నా గతం మొత్తం మీకు చెప్తానంటూ ఇక జరిగింది మొత్తం కూడా గగన్కి చెబుతూ ఉంటుంది. రాజమండ్రిలో ఉన్న బొమ్మల ఫ్యాక్టరీ తగలబడిపోవడం, ఆ బొమ్మల ఫ్యాక్టరీలో తన తల్లి శోభచంద్రను అపూర్వ బలవంతంగా కట్టిపడేసి కృష్ణప్రసాద్తో ఆ ఫ్యాక్టరీకి నిప్పు పెట్టించడం, ఇక అదే టైంలో శోభచంద్ర కాలిపోయే ముందు భూమికి జన్మనిచ్చి టెడ్డీ బెల్ల చుట్టి బయటకు విసరటం, గగన్ భూమిని కాపాడడం, ఇవన్నీ కూడా భూమి గగన్కి చెబుతూ ఉంటే ఇక భూమి తన సిరిమువ్వ అన్న విషయం తెలుసుకొని గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. అలాగే ఇన్ని సంవత్సరాలు తన తండ్రి తనకు దూరం అవ్వడం అపూర్వ అన్న నిజాన్ని గగన్ తెలుసుకొని ఎలాగైనా సరే ఆ అపూర్వను జైలుకి పంపించాలి. చిన్నప్పుడు నీకు తల్లిదండ్రులను దూరం చేసింది ఆ అపూర్వ, అలాగే నాకు ప్రాణంగా ప్రేమించే నాన్నను దూరం చేసింది. ఇంతమందిని బాధ పెట్టిన ఆ అపూర్వ సంతోషంగా అస్సలు ఉండకూడదు. ఎలాగైనా సరే తనని నేను జైలుకి పంపిస్తానని చెప్పి గగన్, మీ అమ్మగారు నిన్ను కిటికీలో నుండి బయటకు విసిరేసేటప్పుడు నీతో పాటు కొన్ని కాళ్ళ గజ్జలు, శాలువా ఉండేవని చెప్పావు కదా, అవి నువ్వు ఎక్కడ పోగొట్టుకున్నావని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి, కొద్ది రోజుల క్రితం ఆ అపూర్వ నన్ను రౌడీలతో కిడ్నాప్ చేయించింది, నా దగ్గరున్న ఆ ఆధారాలను లాగేసుకుందని చెప్పి గగన్కి చెబుతూ ఉంటుంది. ఆ అపూర్వ నిన్ను అప్పుడు ఎక్కడ దాచిపెట్టిందని చెప్పి అంటూ ఉంటే వాళ్ళ గెస్ట్ హౌస్లో బంధించిందని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నాకెందుకో అపూర్వ ఆ ఆధారాలను అదే గెస్ట్ హౌస్లో దాచిపెట్టిందేమో అనిపిస్తుందని చెప్పి భూమి అంటూ ఉంటే, ఒకవేళ ఆ ఆధారాలు దొరికితే మాత్రం ఖచ్చితంగా అపూర్వని జైలుకి పంపించడం ఈజీ అవుతుందని చెప్పి గగన్, మీ అమ్మగారు ఎంతో తెలివైన వారు, ఖచ్చితంగా హంతకులను పట్టించడానికి ఏదో ఒక ఆధారం వదిలిపెట్టే ఉంటారు, ఎన్ని సంవత్సరాలైనా నిజం ఖచ్చితంగా బయటకు వస్తుందని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అలా గగన్ శరత్చంద్ర గెస్ట్ హౌస్కి వెళ్ళి అక్కడ ఏమైనా ఆధారాలు దొరుకుతాయేమోనని చెప్పి మొత్తం కూడా వెతుకుతూ ఉంటాడు. అలా మొత్తం వెతుకుతూ ఉండగా ఇక ఒక గదిలో ఉన్న కబోర్డ్లో శోభచంద్ర గజ్జెలతో పాటు శాలువా ఇవన్నీ కూడా గగన్కి దొరుకుతాయి. తర్వాత రోజు ఉదయాన్నే కోర్టులో డిఎన్ఏ రిపోర్ట్ పాజిటివ్గా రావడంతో ఇక అప్పుడు భూమి శరత్చంద్ర కన్న కూతురు అన్న విషయం రుజువవుతుంది. ఇక అలాగే గగన్ తనకు దొరికిన సాక్ష్యాలను కూడా జడ్జి గారికి సమర్పిస్తూ ఉంటాడు. భూమిని నిర్దోషిగా జడ్జి గారు విడుదల చేస్తూ ఉంటారు. శరత్చంద్ర గారి హత్యాయత్నంలో అసలు నేరస్తులెవరో వెతికి పట్టుకోవాల్సిందిగా పోలీసులను ఆదేశిస్తున్నానని చెప్పి జడ్జి గారు తీర్పు చెప్పడంతో అప్పుడు గగన్, ఒక్క నిమిషం జడ్జి గారు, భూమిని నిర్దోషిగా తేల్చారు, కానీ నేను ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను. కొన్నేళ్ల క్రితం భూమి పుట్టినప్పుడు తన తల్లి శోభచంద్ర గారు అనుకోకుండా జరిగిన ప్రమాదంలో చనిపోయారు. కానీ నాకున్న అనుమానం ఏంటంటే ఆ టైంలో శోభచంద్ర గారు ఒక్కరే ఆ ఫ్యాక్టరీలో ఎందుకున్నారు? పైగా ఆవిడ నిండు గర్భిణి. నిండు గర్భిణి అయ్యుండి ఆ టైంలో ఫ్యాక్టరీకి ఎందుకు వచ్చారు? అసలు ఆవిడ అనుకోకుండా చనిపోయారా, లేదంటే ఎవరైనా కావాలని ప్లాన్ చేసి తనని చంపాలని చూసారా? ఆ రోజు శోభచంద్ర గారిని హత్య చేయాలనుకున్న వారే ఈరోజు శరత్చంద్ర గారిని కూడా హత్య చేయాలనుకున్నారా అని చెప్పి దయచేసి ఈ రెండు కేసులను పరిశీలిస్తే అసలు దోషులు ఎవరో బయటకు వస్తారని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నాకెందుకో అపూర్వ గారి మీద అనుమానం ఉంది. ఆ రోజున శోభచంద్ర గారి స్థానంలోకి రావడానికి ఈ అపూర్వ గారే ఆవిడ్ని చంపించుంటారు. ఈ రోజున ఎక్కడ భూమి శరత్చంద్ర గారి కన్న కూతురన్న నిజం బయటపడిపోతే ఎక్కడ శరత్చంద్ర గారు ఆస్తి అంతా కూడా భూమి పేరు మీద రాసిస్తారేమోనని అపూర్వ గారి ఇదంతా ప్లాన్ చేసి ఉండొచ్చు కదా. ఎందుకంటే అపూర్వ గారు శరత్చంద్ర గారికి రెండవ భార్య అని చెప్పి గగన్ జడ్జి గారికి తన సందేహాలన్నీ కూడా వివరిస్తూ ఉంటాడు. ఇక దాంతో జడ్జి గారు పోలీసులతో ఇతను చెప్పింది నిజమే, అపూర్వ గారు కూడా ఆస్తి కోసం ఇదంతా చేయించి ఉండొచ్చు. ఎక్కడ తన కూతురికి ఆస్తి దక్కదేమో అన్న భయంతో సొంత భర్తను తనే చంపించాలనుకోవచ్చు. ఈ కోణంలో కూడా ఇన్వెస్టిగేషన్ చేయమని పోలీసులను ఆదేశిస్తున్నానని చెప్పి జడ్జి గారు చెప్పడంతో ఇక అప్పుడు అపూర్వ భయంతో వణికిపోతూ ఉంటుంది. ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ శోభచంద్ర హత్య కేసుని, బావ హత్యాయత్నం కేసుని గగన్ ఈ విధంగా ముడిపెడతాడని అస్సలు ఊహించలేదు అని చెప్పి అపూర్వ ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత కృష్ణప్రసాద్ అపూర్వతో, అపూర్వ చేసిన పాపం ఎప్పటికైనా పండుతుంది. ఇప్పుడు ఈ కేసుని బయటకు తీయడం వల్ల నీతో పాటు నేను జైలుకు వెళ్ళినా పర్వాలేదు, కానీ నీకు మాత్రం శిక్ష పడి తీరాలి. ఇన్ని సంవత్సరాలు నా పిల్లల కోసం, నా భార్య కోసం ఆలోచించి ఈ నిజాన్ని బయట పెట్టలేదు. కానీ ఇప్పుడు భూమికి న్యాయం జరుగుతుంది. నా చెల్లెలో శోభచంద్ర ఆత్మకు కూడా శాంతి కలుగుతుంది కాబట్టి సంతోషంగా నేను జైలుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి కృష్ణప్రసాద్ కూడా ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక ఆ విధంగా పోలీసులు అపూర్వని కస్టడీలోకి తీసుకొని విచారిస్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.